వీధి కుక్కల బారి నుంచి ప్రజలను రక్షించాలని వేడుకున్నారు కరీంనగర్ టౌన్ సిపిఎం కార్యదర్శి గుడికందుల సత్యం. ఇక కుక్కల దాడిలో గాయపడి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాలుణ్ణి సిపిఎం బృందం పరామర్శించింది. నగరంలో వీధి కుక్కలు స్వైర విహారం చేస్తూ చిన్నపిల్లల్ని, బాటసార్లను, బైకుల మీద వెళ్తున్న వారిని గాయపరుస్తూ భయానక పరిస్థితులు సృష్టిస్తున్నాయని సత్యం ఆందోళన వ్యక్తం చేశారు. గత 3 రోజుల క్రితం విద్యానగర్లో ఆరుబయట ఆడుకుంటున్న హరినందన్ అనే సంవత్సరం వయసున్న అబ్బాయిని తీవ్రంగా గాయపరిచాయని తండ్రి వినోదు, తల్లి పద్మ అక్కడ లేకుంటే అబ్బాయి చనిపోయేవాడని ఆందోళన వ్యక్తం చేశారు. తీవ్ర గాయాలైన అబ్బాయిని గుట్టుచప్పుడు కాకుండా ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించారని, ఈ విషయాన్ని ఎక్కడ బయట పెట్టకపోవడం హాస్యాస్పదమని అన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా సరైన సమయానికి డ్రెస్సింగ్ చేయడం లేదని, సరైన వైద్యం అందించడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని వారి తల్లిదండ్రులు సిపిఎం బృందానికి తెలిపారు. ఈ సందర్భంగా గుడికందుల సత్యం మాట్లాడుతూ గాయాల పాలైన అబ్బాయికి మెరుగైన వైద్యం అందించాలని, ఇండ్లలో కూలి పనులు చేసుకుంటూ జీవనం గడిపే వినోదు, పద్మ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని అన్నారు.
వీధి కుక్కల బెడద విపరీతంగా అయింది. గత 3 రోజుల క్రితము విద్యానగర్లో హరిచందన్ అనే అబ్బాయిని కూడా వీధి కుక్కలు దాడి చేసి గాయపరిచినటువంటి పరిస్థితి ఉంది. అతన్ని గుట్టుచప్పుడు కాకుండా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇది అధికారుల దృష్టికి కావచ్చు, మీడియా దృష్టికి తీసుకురాకపోవడం సిగ్గుచేటు. సిపిఎం నగర కమిటీ ఆధ్వర్యంలో ప్రధాన ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి హరిచందన్ను ఈరోజు పరామర్శించడం జరిగింది. ఇలా అనేక మంది ఇంకా వీధి కుక్కల బారిన పడి ఆసుపత్రులలో ఉంటున్నారు. ఆసుపత్రుల్లో కూడా సరైనటువంటి చికిత్స లేదు, అట్లాగే డ్రెస్సింగ్ కూడా చేయలేదని వాళ్ళ పేరెంట్స్ మాకు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా మున్సిపల్ కమిషనర్ గారు కావచ్చు, మేయర్ గారు కావచ్చు, వీధి కుక్కలను అరికట్టడంలో పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. సుప్రీంకోర్టే స్వయంగా జోక్యం చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. వారందరి ప్రాణాలు రక్షించాలని చెప్పి సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని మందలించినటువంటి పరిస్థితి ఉంది. అందుకని వెంటనే కరీంనగర్ పట్టణంలో ఉన్నటువంటి వీధి కుక్కలన్నింటినీ కూడా పట్టుకెళ్ళాలి. అలాగే కుటుంబ నియంత్రణ చేసి కుక్కలను అరికట్టాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము.